Welcome to double five T V news.
Darsi నగర పంచాయతీలోని పంతొమ్మిదవ వార్డులో పర్యటించిన నగర పంచాయతీ ఛైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య ఈ సందర్భంగా పంచాయతీ అధికారులు డిఈ రహీం, ఏఈ శ్రీనివాస్తో కలిసి సైడ్ డ్రైన్స్ నిర్మాణం కొరకు పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ దారం సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అది బాయ్ అన్న కోరే ఇదన్నా.
అప్పుడు పొలాల్లో సార్, పొలాల్లో అబ్బే పొలాల్లో నీళ్ళు పెట్టుకోవడానికి సార్ అవి.
పొలాల్లో సార్, తాగునీళ్ళ లేకపోతే తాగే నీళ్ళు కాదు, పొలాల్లో.
అప్పుడు గడ్డి నారికి చేస్తారు
మంచి ఒక్క బావి ఉండేది సార్, నిమ్మల బావి అని. అది తప్ప దర్శిలో మంచినీళ్ళు ఇంకెక్కడ
అది తప్ప మిగతా బావులన్నీ నాకు రెండు వేల పదిహేడులోనే పెట్టకపోయినా దీని కాలం చూసాము, ఎటు మార్జిన్ లేదు. నేను
పడే వచ్చారు.
వాళ్ళు ప్లాట్లో వేసుకున్నారు సార్ ఇది. లేకపోతే ఏడు బిల్డింగ్ కట్టకూడదు కదా, ఈ రూమ్ మళ్ళీ ఇక్కడ ఈ రూమ్ కట్టకూడదు కదా.
అంటే దీని గోడౌన్కి ఏదన్నా సిమెంట్ గోడౌన్కి ఏమన్నా టెంపరీ కట్టుకున్నారా?
దుర్గారెడ్డిని అడుగుదాం డాక్టర్ని. వాళ్ళు సిమెంట్ కోసం పెట్టుకున్నారు కానీ
నువ్వు సమస్యను చెప్పుకోవడానికి వచ్చావు నాయకుడివి ఇప్పుడు.
అదేం లేదు, ఆల్రెడీ విని నేను ఎండలో.
ఆ.
ఇప్పుడు పొలం వాళ్ళు ముందు మనకి ఇవ్వరు కదా, పొలాలు పొలాలు ఎట్ట పెడతాం మనం అసలు దానికి?
అవునవును.
నీళ్ళు ఎట్లా పోతాయి?
పొలం లేకుండా ఇట్లానే ప్లాట్లు అయితే
ఆడైనా పొలంలో సినిమా వాళ్ళు ఒప్పుకుంటారా? ఎవరు ఒప్పుకోరా?
పొలాలు ఎవడు ఒప్పుకోడు. కింద పెట్టాలన్నా పొలం అయితే.